మొత్తం నిండిపోయింది అని చెప్పని మొత్తం నీట్గా క్లీన్ చేసిన, డ్రైనేజ్ తీసుకొచ్చేసి సెప్టిక్ ట్యాంక్ మొత్తం క్లీన్ చేపించాను. సెప్టిక్ ట్యాంక్ కాదు, వేస్ట్ వాటర్ స్టోరేజ్ ఉన్నది. సెప్టిక్ ట్యాంక్ వేరే దగ్గర ఉంది లోపల. ఇదిగో బొగ్గులు తీసుకొచ్చిన, బొగ్గులు, ఉప్పు దగ్గర, ఉప్పు, బొగ్గులు మొత్తం నీట్గా దీన్ని ఏం చేస్తున్నా. మొత్తం దీంట్లో వచ్చి 25 కేజీస్ ఉంటాయి. మొత్తం 50 కిలోలు వేస్తున్నా. ఫోన్ కింద పారేసావు నాన్న, దూరం పో, దూరం పో. ఉప్పు బొగ్గులు ఎంత ఎక్కువ వేస్తే అంత వాటర్ అనేది తొందరగా నిండిపోదు, మొత్తం ఇంకిపోతూ ఉంటుంది. ఎంత తక్కువ వేస్తే అంత ఇబ్బంది వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు వేస్ట్ వాటర్ మన సెప్టిక్ ట్యాంక్లో కానీ ఎప్పుడు కూడా ఫుల్గా ఎక్కువ వేసుకోవాలి బొగ్గులు. అవి ఎక్కువ వేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు కూడా ట్యాంక్ నిండా, మన సెప్టిక్ ట్యాంక్ నిండకుండా ఉంటుంది, బాగుంటుంది అనమాట. కొద్ది దగ్గర మరీ ఎక్కువ లాంగ్ పోయినట్టున్నావు, అవపడుతుందా ఫేస్? ఏం అర్థం కావట్లేదు ఇది, ఊరికనే నిండిపోతుంది ఫ్రెండ్స్, కొద్ది వాటర్ వాడంగానే నిండిపోతుంది. అందుకని చెప్పని 50 కిలోలు ఉప్పు తీసుకొచ్చాను. ఇది మాకు ఇక్కడ వచ్చి రేటు 240 చెప్పారు, కానీ 250కే తీసుకొచ్చిన. దీని మీద వచ్చి మనకు ఒక ప్యాకెట్ వచ్చి మామూలుగా అయితే విడిగా మనకు ఎంత పడుతుందబ్బా, ఒక్క నిమిషం మాకు చూపిస్తాం ఫ్రెండ్స్. దీని మీద ప్యాకెట్ పైన వచ్చి 30 రూపాయలు ఉంది, కానీ మనకు మొత్తం ప్యాకెట్ మొత్తం 250కి ఇచ్చినారు ఫ్రెండ్స్. మనం మొత్తం ఇట్లా మొత్తం మీద తెచ్చుకుంటే తక్కువ పడుతుంది. విడిగా అయితే ఒక్కొక్క ఏరియాలో ఒకలా అమ్ముతారు. మా ఏరియాలో అయితే ఒక ప్యాకెట్ విడిగా 10 రూపాయలు అమ్ముతారు, 30 రూపాయలు ఉంది దీని మీద రేటు. మా ఏరియాలో అయితే 10 రూపాయలు అమ్ముతారు ప్యాకెట్ ఒకటి. నేను ఇన్ని 50 తీసుకున్నాను కాబట్టి 2 ప్యాకెట్లు తీసుకున్నాను. నాకు 2 ప్యాకెట్, ఒక్క దాంట్లో వచ్చి 25 ఉంటాయి, దాంట్లో 25 ఉంటాయి కాబట్టి నాకు ఒక్కటి 5 రూపాయలు పడ్డది. 5 రూపాయలే కదా, 220 పడ్డది ఒకటి. ఎంతైంది అప్పుడు?
250 అయితే ఒకదాని
అంటే రెండు ప్యాకెట్, రెండు వచ్చి నాకు 500 పడ్డదమ్మా. 225 రూపాయలు ఒక్క ప్యాకెట్.
అయితే ఒక దాంట్లో 25 గ్రామ్స్ కాబట్టి ఒకటి 10 రూపాయలు పడి ఉంటుంది.
10 రూపాయలు పడింది కదా. మామూలుగా దీని అయితే 25, 30 రూపీస్ ఉంది రేటు.
20 రూపీస్ తగ్గించినారు ఒక ప్యాకెట్ మీద.
నిన్న ఇంట్లో ఉన్న 11 ప్యాకెట్లు అమ్మేసింది కదా, దీంట్లో 10 ప్యాకెట్లు మిగిలిద్దాం. ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తాను, లెంత్ ఎక్కువైపోతుంది. ఎలా లెక్క పెట్టాలమ్మా? విడివిడిగా ఉన్నాయి కదా. అబ్బా, ఎలా తెలుస్తుంది? 10, 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 2, 4, 5, 6, 7, 8, 9, 10. రెండు ఎక్కువ వేద్దాంలే. ఒక దాంట్లో ఎన్ని ఉంటాయి? 25 ఉన్నట్టున్నాయి. ఒక దాంట్లో ఎన్ని ఉంటాయి? 25 ఉంటాయా?
మోటార్ బంద్ చేయమ్మ, ఆడ ట్యాంక్ ఎక్కి పారుతుంది.